Hello everyone, welcome back to our channel Siya Aditi Vlogs. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6 అలా అవుతుందండి. 6:10 కనిపిస్తుందా? 6:10 అవుతుంది. 5కి లేచానండి. ఈరోజు ఫ్రైడే కదా, పూజ ఉంటుంది అని. ఈ ఎవ్రీ వీక్ అయితే ఈ టైంకి పూజ అయిపోతుంది, బట్ ఈ వీక్ అవ్వలేదు. నిన్న నైట్ పని చేసుకోలేదండి. ఇప్పుడు ఇల్లు మాఫ్ పెట్టడము ఇంకా ఈ టైం అయిపోయింది. ఈరోజు వీడియో ఏంటంటే నేను రాగి చెంబు ఎలా పెట్టుకుంటాను, అలానే ఆగ్నేయ దీపం ఎలా పెట్టుకుంటాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే పూజ చేసుకోవాలి అండి. ఆల్రెడీ నైటే దేవుని ఫోటోలు అన్నీ క్లీన్ చేసేసి బొట్టు పెట్టేశాను. ఇప్పుడు నేను పూజ అయిపోయిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. హలో అండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇంట్లో పూలు ఉన్నాయేమో అనుకున్నానండి. నేను రాగి చెంబు పెట్టుకుంటానని చెప్పాను కదా, ఆ ప్రాసెస్ మీకు చూపిస్తానన్నాను కదా. అయితే పూజకే సరిపోయినాయి పూలు, ఇంకా లేవు. ఎలాగాని బాధపడుతుంటే కట్ట టయానికి పూలు అమ్మే అంకుల్ వచ్చారు. ఇంకా వెంటనే తీసుకుని వచ్చాను 20 రూపీస్వి. 2 మంత్స్ నుంచి నాకు అవి అంటే ఆగ్నేయ దీపము ఈ రాగి చెంబు పెట్టుకోవడం అలవాటు అయిపోయిందండి. అది ఒక్కసారి మిస్ అయినా ఇంకైనా అదే బాధ ఉండిపోతూ ఉంటుందన్నమాట. సరే, ఇప్పుడైతే పూజ చేశాను కదా, అవన్నీ సర్దేసుకున్న తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను.
ఈ బాక్సెస్ని నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. పసుపు కుంకుమ వేసుకోవడానికి చాలా బాగున్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను రాగి చెంబు ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనము ఈశాన్య మూలలో పసుపు గంధంతో ఈ విధంగా రాసుకోవాలి. పసుపు గంధంతో కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసి రాస్తే చూడ్డానికి బ్రైట్గా చాలా బాగా కనిపిస్తుందండి. ఇంతకీ ఈశాన్య మూల అంటే మన ఇంటి మెయిన్ డోర్ కనుక తూర్పు వైపుకి ఉంటే బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు రైట్ సైడ్ కార్నర్ని ఈశాన్య మూల అంటారు. అదే మన ఇంటి మెయిన్ డోర్ ఉత్తరం వైపు ఉంటే లెఫ్ట్ సైడ్ కార్నర్ని ఈశాన్య మూల అంటారండి. ఈ విధంగా పసుపు గంధంతో అలంకరించుకున్నాక అష్టదళం ముగ్గు వేసుకోవాలి. బియ్య పిండితోనే వేసుకోవాలండి ఈ ముగ్గుని. నెక్స్ట్ మనము పసుపు కుంకుమ బొట్టు పెట్టేసేసుకుని రాగి ప్లేట్ని అలంకరించుకోవాలి. అయితే ఇక్కడ రాగి ప్లేటు రాగి చెంబునే యూజ్ చేయాలి అండి. ఈ విధంగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాక మనం ముగ్గు వేసుకున్నాం కదా, ఆ ముగ్గులో ఈ రాగి ప్లేటుని పెట్టుకుని అక్షితలు కొద్దిగా పూలతో ఈ రాగి ప్లేటుని అలంకరించేసుకోవాలి.
అదేవిధంగా రాగి చెంబును కూడా అలంకరించుకోవాలి. ఈ రాగి చెంబు మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇదే ప్రాసెస్లో మనం ఈ సింబల్ని వేసుకోవాలి. అయితే చాలామంది కూడా జెడ్ మనం ఎలా అయితే రాస్తామో అలాగా ఈ సింబల్ని వేస్తారు కదా, బట్ అదైతే చాలా రాంగ్ అంటండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే ప్రాసెస్లో ఈ స్వస్తిక్ గుర్తుని వేసుకుంటే చాలా శుభప్రదం అంట. ఈ విధంగా కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకుని రాగి చెంబు చుట్టూ పసుపు కుంకుమలతో బొట్టు పెట్టేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ రాగి పళ్ళెంలోకి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మంచి వాటర్ని ఈ విధంగా ఫుల్గా నింపేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వాటిని 3 సార్లుగా ఈ రాగి చెంబులోకి వేసుకుంటూ ఓం శ్రీ మాత్రేయాయ నమః అనుకుంటూ వేసుకోవాలి అండి. పసుపు, కుంకుమ, గంధం, 2-3 యాలకులు ఈ విధంగా చీల్చుకుని వేసుకోవాలి. కొద్దిగా పచ్చకర్పూరాన్ని చిదుముకుని ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడే రూమ్ మొత్తం కూడా మంచి స్మెల్ స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొద్దిగా అత్తరు, 1 రూపీ కాయిన్ కూడా వేసుకుని లాస్ట్లో రెడ్ రోజెస్తో అలంకరించుకుని దీపం పెట్టేసుకుంటే మనకి రాగి చెంబు రెడీ అయిపోతుందండి. అయితే ఇదే కంప్లీట్ ప్రాసెస్ అని కాదండి. ఇప్పుడు మనం వేసిన వాటితో పాటు వట్టివేరు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు కూడా వేసుకోవచ్చు. ఇంతకీ నేను మీకు ఇలా పెట్టుకోవడం వల్ల లాభం ఏంటి అనేది చెప్పలేదు కదా. ఈశాన్య మూలని ఈశ్వరుని స్థానం అంటారండి. ఈ ఈశ్వరుని స్థానంలో ఈ విధంగా రాగి చెంబును అలంకరించుకుంటే సాక్షాత్తు ఆ శివపార్వతులే మన ఇంట్లో ఉండి నెగిటివ్ ఎనర్జీ ఏం లేకుండా ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయని అందరి నమ్మకం అండి. అందుకే ఇలా అందరూ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇంతకీ రాగి చెంబుని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు తీసేయాలి అంటే సోమవారం రోజున పెట్టుకుని గురువారం వరకు అలానే ఉంచి గురువారం రోజున అంతా ఒకసారి క్లీన్ చేసుకుని మళ్ళా అదే రోజు అంటే గురువారం రోజునే పెట్టుకుని మళ్ళా సోమవారం రోజున తీసేయాలండి. ఇలా వారానికి 2 రోజులు చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఆగ్నేయ దీపం ఎలా పెట్టుకుంటానో చూసేయండి. ఫస్ట్ మనము స్టవ్ని ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుని పూలతో అలంకరించుకోవాలండి. నెక్స్ట్ ఆగ్నేయ మూలలో అంటే సౌత్ ఈస్ట్ కార్నర్లో ఈ విధంగా పసుపుతో అలంకరించుకుని బియ్యం పిండితో షట్కోణ ముగ్గు వేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని పూలతో అలంకరించుకోవాలి. నెక్స్ట్ దీపం పెట్టేసుకుంటే మనకి ఆగ్నేయ దీపం రెడీ అవుతుందండి. అయితే ఇదే కంప్లీట్ ప్రాసెస్ అని కాదండి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, వంటగది చాలా బాగుంది కదా. ఇలా వారానికి ఒక్కసారైనా చేసుకుంటే పాజిటివ్ వైబ్స్ అనేవి కంపల్సరీగా ఉంటాయండి. మనం ఎక్కువగా వంటగదిలోనే ఉంటాం కదా, సో ఇలా ఒక్కసారైనా చేసుకోండి.
హలో అండి, చూసారు కదా, ఎవ్రీ ఫ్రైడే నా మార్నింగ్ రొటీన్ ఇలానే ఉంటుందండి. మార్నింగ్ నేను 5:05కి లేచాను. 6:10 కల్లా నేను ఇంటి పని చేయడము, నేను రెడీ అవ్వడం సరిపోయిందండి. 6:10కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైము 8:30 అవుతుంది. అంత టైం పట్టిందనమాట. పూజ అయిపోయిన తర్వాత నేను వెంటనే టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చేద్దాం అనుకున్నానండి. మా పాప మా ఆయన ఇంకా లేవలేదని. అయితే బాగా ఎండలు ఉన్నాయి కదా, మా పాపని తీసుకుని వెళ్ళడం నాకు అవ్వడం లేదు, అందుకే ఒక్కదాన్నే వెళ్ళేసి వద్దాం అనుకున్నాను. బట్ తనైతే లేచేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వస్తాడు కదా, అప్పుడు తనకి ఇచ్చేసి నేను ఒక్కదాన్నే వెళ్ళేసి వస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.